నమస్తే, welcome to one TV health. ఈ రోజు మన హెల్త్ టిప్ లో వచ్చేసి కొన్ని వంటింటి చిట్కాలను తెలుసుకుందాం. ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత మన చేతులు స్మెల్ వస్తాయి. మరి అలా రాకుండా ఉండాలంటే ఉల్లిపాయలు కట్ చేశాక చేతిలో కొద్దిగా పేస్ట్ వేసి కడుక్కుంటే స్మెల్ రాకుండా ఉంటుంది. మిరియాలను కషాయంగా లేదా హెర్బల్ టీలో కలుపుకొని తాగడం వల్ల విటమిన్ సితో పాటు రక్త ప్రసరణని క్రమబద్ధీకరిస్తాయి. పసుపులో యాంటీ ఆక్సిడెంట్స్, ఫ్రీ రాడికల్స్ ఉండటం వల్ల జలుబు, దగ్గును నివారిస్తుంది. వంటింట్లో బొద్దింకలు మాయమవ్వాలంటే కొద్దిగా బోరిక్ పౌడర్ని వంటింటి మూలల్లో ఉంచాలి. అలాగే మైక్రో ఓవెన్స్లో దుర్వాసన రాకుండా ఉండాలంటే బేకింగ్ సోడా ముంచిన స్పాంజ్ని వాడాలి. ఎక్కువగా పండినటువంటి టమాటాలని ఉప్పు కలిపిన చల్లటి నీటిలో రాత్రంతా ఉంచితే ఉదయానికల్లా తాజాగా మారుతాయి. అంతేకాకుండా బియ్యం నిల్వ చేసిన డబ్బాల్లో గుప్పెడు పుదీనా ఆకులు వేస్తే పురుగులు పట్టవు. నిమ్మరసంలో ఉప్పు కలిపి తుడిస్తే వంటగది జిడ్డుపోతుంది. మరి ఇవండి ఇవాల్టి టిప్స్. మరిన్ని తాజా టిప్స్ కోసం చూస్తూనే ఉండండి ONE TV Health.